ఇవల్లటి రోజుల్లో జరిగేటి పండగ ఆత్మగల్ల వారిల్లల్లా సముద్రాల వారిల్లల్లా సముద్రాల మదనవ్వ కానరాని లోకాలకెళ్ళిపోయింది. తన ప్రాణము ఓవంగా ఆ భర్త మల్లయ్యకు ఏ మాట చెప్పింది, ఆత్మగల్ల కొడుకుల తోటి ఏ మాట చెప్పి వెళ్ళిపోయింది ఆ మధురవ్వ మాత్రమైనా. నా కొడుకులు నేను పోతున్నని అన్నదా, నా బిడ్డలు నేను పోతున్నని అన్నదా. నలుగురు కొడుకులుగా అన్నది, ఒక్క బిడ్డనగా అన్నది. నలుగురు కొడుకులకు కళ్యాణం చేసింది. తన ప్రాణము ఓవంగా ఆ కొడుకుల తోటి ఏ మాట చెప్పింది, ఆ ఒక్క బిడ్డ తోటి ఏ మాట చెప్పి వెళ్ళిపాయే మధురవ్వ. నా కొడుకులాని కట్టే కొడుకులతోటి మాట ఏ మాట చెప్పే, అయ్యో కొడుకులారా వెళ్ళిపోతన్నా, నా కొడుక రాజా మల్లు, నా కొడుక రోసమ్మన్నా, నా కొడుకలో మల్లేశు, నా చిన్న కొడుక శంకరు, నా చిన్న కొడుక శంకరు, ఇక నేను పోతా ఉన్నా మీ చేతి అన్నము కొడుక నాకు బాకీ
కొడుకురాని కంటే కొడుకుతోని మాట ఏ మాట చెప్పే అయ్యో కొడుకు రారా నేను వెళ్ళిపోతున్నా కొడుకరాజా మల్లు కొడుకరా సమ్మన్న కొడుకరో మల్లేసు ఆ కొడుకా శంకరు చిన్న కొడుకా శంకరు నేను పోతా ఉన్నా నీ చేతి అన్నం కొడుకా ఇక నాకు బాకీ మీరే దేవుని గుళ్ళల్లా ఇక మన్ను వచ్చిన కొడుకు ఇక నేను వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నా నీ తండ్రి కొడుకా తండ్రి ఉంటా ఉండు తండ్రి పోయవు కొడుకు కోపం వచ్చిన నాడు నొచ్చినోట మాట నీ బాబు నాకుంటే బుక్కెడన్నం పెడితే ఇల్లు కావాలి కొడుకా తండ్రి ఉంటాడు నానా.
దేవుని గుళ్ళల్లా నేను మన్ను వచ్చిన కొడుకు, ఇక నేనెళ్ళిపోతన్నా, నేనెళ్ళిపోతున్నా, మీ తండ్రి కొడుక మీ తండ్రి ఉంటా ఉండు, ఇక తండ్రి బయలము కొడుకు నీకు కోపం వచ్చిన నాడు నొచ్చి మాట మాట మీ బాబు నాకుంది, ఇక బుక్కాడన్నం పెడితే మీ ఇల్లు కావాలి కొడుకా, మీ తండ్రి ఉంటాడు నానా. నా కొడుకులారా నేనెళ్ళిపోతన్నా, మీ చేతి అన్నం నాకు బాకి తీరే, ఇక నేను పోతన్నా కొడుకులు, మీ తోడ పుట్టింది మీ చెల్లె మల్లేశ్వరి, మీ చెల్లె ఉంటుంది కొడుకో, ఒక్కతే ఆడి బిడ్డ పండుగ పాపము వచ్చినాడు నా అమ్మగారిల్లాని కొడుగా ఆశపాడి నా బిడ్డ వత్తది.
అరే రే అరే
నా కొడుకులారా మీ సెల్లను వచ్చి నోట మాటనకుండ్రి, మీ అక్కను ఏ మాటనకుండ్రి కొడుకులారా, మీ చేతికి రాగీడు కడితే మీరు సీర పెట్టాడు కాడ మీకు ఏమి లేని నాడు కాళ్ళు పట్టుకొని సాగనంపు కొడుకో, ఓ పేదళ్ళు అయినా ఆ బావలు పెద్దళ్ళు ఓ బావలింటికి వస్తే అన్నదమ్ములారా కలిసిమెలిసి ఉంటుంది.
ఏమి లేని నాడు ఎదురొట్టు కోరి సాగనంపు కొడుకు ఏ వాళ్ళు అయినా బావలు పెద్దలు బావలింటికి వస్తే అన్నదమ్ములే కలిసిమెలిసి ఉండుండ్రి.
నేను పోతా ఉన్నా, నా కోడళ్ళు నేను పోతన్నా, నా కోడల సునీత, నా కోడల రాజేశ్వరి, నా కోడల సౌజన్య, నా కోడల స్వాతి, ఇక నేను పోతన్నా కోడళ్ళు, మీ చేతి అన్నం నాకు బాకి మీరే బిడ్డో.
నేను వస్తా ఉన్నా. అరే
మీ మామ ఉంటంటే అమ్మా, మీ మామ బయలవు కోడళ్ళు, గుక్కడన్నం పెట్టి కన్న తండ్రులు ఏడ్చుకోండి కోడళ్ళారా. నా బిడ్డతోటి మాట ఏ మాట చెప్పే నా బిడ్డనే మల్లేశ్వరి, ఇక నేను వెళ్ళిపోతన్నా, అవ్వలేదని బిడ్డ, ఇక నా ఇంటి తొవ్వా నువ్వు మనిషి ఉండకు బిడ్డ, ఇక నేనున్నా నా దోలే నీ బాబు ఉంటా ఉండు, నీ తండ్రి బయలు బిడ్డ.
వీళ్ళతోటి మాట ఏ మాట చెప్పే ఇద్దరే మళ్ళీ నేను వెళ్ళిపోతున్నా. అమ్మాయి బిడ్డ నా ఇంటి దొంగ మనసు ఉండకు బిడ్డ, నేనున్నా నా డోలే బాబు ఉంటా ఉండు తండ్రి పైన బిడ్డ.
మదనవ్వా అవరు వేడ పోతివే,
అరే
నన్ను గుళ్ళెడవే ఉల్ల అన్నవే అవ్వా, నాకొక్క బిడ్డ అని అల్లారుదిగా చూసుకున్నావు అవ్వ. నీ పడి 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 ప్రాణాలు పోవంగా మా తండ్రిని తీసి ఎవరి చేతులు పెట్టినవే అమ్మో. ఏ కొడుకు చేతులు పెట్టినవు, ఏ కోడళ్ళ చేతులు పెట్టినవు, ఏ మనవలు మనవరల్ల చేతులు పెట్టి వెళ్ళిపోయినవే అమ్మా. ఎప్పుడన్నా నీ ఇంటికి వచ్చినాడు నా బిడ్డ మల్లేశ్వర వచ్చిందని నువ్వు ఎదురుగా వరికి వచ్చి నువ్వు కాళ్ళకు నిల్లిచ్చి అవ్వా కూసుండ పీడలేసి పల్లెము గడికొచ్చి నా కష్టం అడిగినవే అమ్మా, నా సుఖం అడిగినవు. వాడికి పదకొండు వల పొద్దైతుంది, నీ బంగారు మోకం మాకు కనిపిస్తలేదేమో. పదకొండు వల బట్టి నీ పాట వాడుతన్నము, నువ్వు లేని మన ఇల్లు చిన్నదైందే మధురవ్వా. నా బిడ్డ మల్లేశ్వరి నీ వెళ్ళిపోతన్నా బిడ్డో, నీ కష్టము చూడ నీ సుఖము చూడా, అవ్వలేదని ఇంటితో మరవకు బిడ్డ. ఎన్నటికన్నా ఒక్కసారి నీ తండ్రి నీ ఇంటికి వస్తే అవ్వలేదని దూరం కొట్టకే బిడ్డో, బుక్కడన్నం పెట్టి నీ కన్న కొడుకోలే అరుచుకోవే అవ్వా. నా మనవలు మనవరాళ్ళు నేను పోతన్నా అమ్మాని పిలువంగా సంబరపడరాదు మనవరాళ్ళు, నా బాగి తిరుగుతున్నది రుణం తిరుగుతున్నది మనవరాళ్ళాలా.
ఓ నానా, ఆత్మగల్లా మరణమ్మ మరణమైపోతే ఆ నలుగురు కొడుకులు తల్లికి తలకొరి పెట్టుకున్నారు. తల్లి పేరు మీద కొండంత పండుగ వేసుకుంటాను. ఒక్క బిడ్డ ఉంటే కనగంటి పుట్టాడు కన్నీరు తీసింది. తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? పది ఏటలు వస్తే విందు భోజనాలు పెడితే పది మంది అత్తరు తింటారు, పోతారు, తాగుతారు. కానీ చనిపోయిన మా యొక్క మధురవ్వ పేరు మీద రామరామ శరణ చేపిస్తామని మరి కథ చేపించేటి వాళ్ళు భర్త మల్లయ్య, మరి పెద్ద కొడుకు సముద్రాల రాజమల్లు, మరి కోడలు సునీత, మరి మనవడు శ్రీకాంతు, మరి మనవడు కటికనపల్లి కుమారు, మనవరాలు రమ్య, మరి రెండవ కొడుకు సముద్రాల సమ్మయ్య, మరి కోడలు రాజేశ్వరి, మరి మనవరాలు సాయిప్రియ, మనవరాలు లక్ష్మీ ప్రసన్న, మరి బిడ్డ అల్లుడు ఆషాఢపు సారయ్య, మరి బిడ్డ మల్లేశ్వరి, మరి మనవరాలు శ్రీజ, మనవరాలు శ్రీనిధి, మనవడు శివ, మరి మూడవ కొడుకు సం సముద్రాల మల్లేశు, మరి కోడలు సౌజన్య, మరి మనవరాలు అగస్త్యశ్రీ, మరి వేదస్యశ్రీ, మరి నాలుగవ కొడుకు సముద్రాల శంకరు, మరి కోడలు స్వాతి, మరి మనవడు శ్రీ కిరణ శ్రీకరణు, మరి వీళ్ళందరూ కలిసి చనిపోయిన యొక్క మధురవ్వ పేరు మీద రామ రామ శరణ ఏపిస్తున్నారు. రామ రామ నువ్వు ఎక్కడా పోతివే అమ్మా, ఓ తల్లి మధురవ్వ నువ్వు ఏతో వనవస్తవే. ఓ అమ్మా నా కొడక రాజమల్లు, నా కోడల సునీత, నా కొడక సమ్మన్న, నా కోడల రాజేశ్వరి, నా బి నా బిడ్డ మల్లేశ్వరి, నా అల్లుడా సారన్న, నా కొడుక మల్లేశు, కోడల సౌజన్య, నా కొడుక శంకరు, నా కోడల స్వాతి, ఇక నేను పోతన్నా కొడుకులాలో. మీ తండ్రి మల్లన్న ఉంటాను, మీ తండ్రి బయలము కొడుగా. ఓ కొడుకు.
వనాదా మల్లన్న నాద నేను పోతన్న మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం ఎడవాసిపోతున్ననే నాదా. గంగా ఓ శివలింగా
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి ఎండా బాలి లబండియ బాలి
గంగా ఓ శివలింగా. పగటీలు కొట్టింది ఎండ, ఎండలో గజ్జల్ల బండి, గజ్జల్ల బండి మీద గజ్జల్ల బండి మీద మధురవ్వ ఓ వంగనో బండికి అడ్డమేమో ఆ భర్త మల్లన్న కొడుకు రాజమల్లు కోడలు సునీత కొడుకు సమ్మన్న కోడలు రాజేశ్వరి ఆ కొడుకు మల్లేశు కోడలు సౌజన్య ఆ కొడుకు శంకరు కోడలు స్వాతవ్వ ఆ బిడ్డ మల్లేశ్వరి అల్లుడు సారయ్య బండి కడ్డ వచ్చనా అయ్యో నా తల్లి గటేటు పోతన్నవే, నీ ఇల్లు గీడున్నది, నీ మేడ గీడున్నది, కట్టిన ఇల్లు విడిసి పెట్టిన పొయ్యి విడిసి పడుకున్న మంచం విడిసి నువ్వు తిన్న కంచం విడిసి ఘాటేటు పోతన్నవే.
బాలి ఇలా బాలి నరా బాలి ఏమో బాలి నా బాలి నా బాలి నా బాలి ఆ బాలి ఈ బాలి బాలి నా బాలి నా బాలి మా బాలి ఈ బాలి యా బాలి నా బాలి ఈ బాలి ఓ బాలి ఉన్నది బాలి ఉన్నది బాలి విడిసి బాలి విడిసి బాలి విడిసి బాలి విడిసి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి హలో బాలి నో బాలి నో బాలి అదేను బాలి నా బాలి నా బాలి ఏ బాలి ఎట్టి బాలి నీ బాలి నా బాలి వడ్డీ బాలి వడ్డీ బాలి వడ్డీ బాలి వడ్డీ బాలి అకాడ బాలి అరా బాలి తీయ బాలి అచ్చీయ బాలి లో బాలి మై బాలి తీయ బాలి తీయ బాలి.
అయ్య నా కొడుకులాలో, అయ్యో నా బిడ్డ, మనవలు మనవరాళ్ళు అట్టిగా పోతలేరు, ఇడుతోటి పోత ఉన్నా జొడుతోటి పోత ఉన్నా అరి అద్ది పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురెత్తుకొని పది మంది మొత్తుకుంటా కుమరింటి కుండతోటి శాలింటి బట్టతోటి మరిగింటి డప్పుతోటి కోటింటి కొత్తతోటి దింపుడు గల్లాల కాడ నేను కింద దించినారా, నీ కొడుకులు ఉరికి వచ్చి నీ బిడ్డ ఉరికి వచ్చి మనవలు మనవరాళ్ళు సారంత బలగం వచ్చి నీ నొట్ల నోరు పెట్టి చెవుల నోరు పెట్టి అవ్వాని పిలిచినారా.
బాల బలి బాలి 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 ఓ బాలి
అవ్వాని పిలిచినారా, పిలిచిన పిలుపులు బిడ్డో నా కందలే పాయ కొడుకో, నేనెళ్ళిపోతూ ఉన్నా, తెల్లవారే పొద్దుగూకే పదకొండు రోజులాయే, రేపు తెల్లవారితే ఎవ్వారి ఇళ్ళకు వాళ్ళెళ్ళిపోతారవ్వో, నీ ఇల్లు చిన్నవోవే, నీ మేడ సీకటావు, నీ మేడ సీకటావు, నువ్వు వెళ్ళిపోవంగా నీ యొక్క భర్తనేమో ఎవ్వాల చేతుల్లా నువ్వల్ల పెట్టినావే, నువ్వల్ల పెట్టినావు.
బాలి నా బాలి ఉకే బాలి అరే బాలి అరితే బాలి లబు బాలి బాలి ఓ బాలి ఓ
అయ్యో కొడుకులాలో, అయ్య నా కోడళ్ళు, మీ మామ ఉంటున్నాడు, మీ మామ పైలమవ్వా, మామను మనసుకోండ్రి, కోపం వద్ద బిడ్డో నొచ్చి నోట మాట మామను అనకుండిరా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుకులారా, నా నేను వెళ్ళిపోతాను నా కొడుకో, నా కోడళ్ళు నేను పోతున్నా, మీ తోడ పుట్టింది కొడుకా, మీ ఆడిబిడ్డ ఉంటుంది కొడుకులారా, ఒక్కటేరా అయ్యా. పండుగో పాపము అష్ట కొడుకో, ఎంతైనా గాని ఆడపిల్లకైనా గాని అవ్వగారింటి మీద ఆశ ఉంటది కొడుకా. ఇక రాకిట్ల పండుగతే రాకీటు పట్టుకొచ్చి చేతికి రాకీటు మీ కళ్ళ కడితే కొడుకో, సీర పెట్టటి కాడ మీకేమి లేని నాడు కాళ్ళు పట్టుకొని మీరు సాగనంపుండ్రి, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరబట్టే, నా రుణం తీరబట్టే నేను వెళ్ళిపోతా ఉన్నా. అవో చనిపోయిన యొక్క మదనవ స్వర్గం దొరకని ఆత్మ కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు దాయాతి బలగానికి అవో కలల్ల నీడల కనబడిపోవాలే మధురవ్వ నేడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.